అందరికీ నమస్కారం అండి. సముద్రంలో నీరు ఉప్పగా ఉండటానికి శివపురాణంలో ఉన్న ఒక కారణం గురించి తెలుసుకుందాము. సముద్రం చాలా విశాలమైనది. ఎంత విశాలమైనదో అంత లోతైనది. సముద్రాన్ని చూడటానికి ఎవరైనా ఎంత ఇష్టపడతారో దాని దగ్గరకు వెళితే దాని గంభీరతకు, దాని హోరుకు అంతే భయపడతారు కూడా. అయితే సముద్రంలో నీరు ఉప్పగా ఎందుకు ఉంటుందని చాలామంది బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. అందులో లవణాలు శాతం ఎక్కువని, అందుకే ఉప్పగా ఉంటాయని ఓ సైన్స్ కారణంగా కూడా చెబుతారు. కానీ దీని వెనుక పురాణ గ్రంథాల్లో ఉంది. శివపురాణం ప్రకారం సముద్రంలో నీరు ఉప్పగా ఉండటం వెనుక ఒక కథ ఉంది. శివపురాణం ప్రకారం పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలని ఆశపడింది. శివుడిని ప్రసన్నం చేసుకొని తన కోరిక తీర్చుకోవాలని తపస్సుకు పూనుకుంది. పార్వతీదేవి తపస్సు చేస్తుండగా సముద్రుడి కళ్ళు పార్వతీదేవిపై పడ్డాయి. పార్వతీదేవి రూపాన్ని చూసి సముద్రుడు మోహించాడు. ఎలాగైనా ఆమెను తన సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. నేరుగా పార్వతీ మాత ముందు పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. పార్వతీ మాత, నేను పరమేశ్వరుని కోసం తపస్సు చేస్తున్నాను, ఆయన్నే వివాహమాడుతానని సముద్రుడు ప్రతిపాదనకు తిరస్కరించింది. పార్వతి మాటలు వినేసరికి సముద్రుడు ఉగ్రుడయ్యాడు. శివుడిలోని లేనివెన్నో నాలో ఉన్నాయి, అలాంటిది నన్ను కాదని శివుడిని వివాహం ఆడతానని చెబుతున్నావెందుకు? నేను ప్రజల దాహాన్ని తీరుస్తాను, నా నీరు పొలాలు తీయగా స్వచ్ఛంగా ఉంటుంది, అలాంటి నన్ను తిరస్కరించకు, నా ప్రతిపాదనను అంగీకరించు అంటూ పార్వతీదేవిని ఒత్తిడి చేశాడు. సముద్రుని మాటలకు పార్వతీదేవి ఆగ్రహం చెంది, నువ్వు ఏ నీటిని అయితే చూసుకుని గర్వపడుతున్నావో ఆ నీరు ఎవ్వరూ తాగనంత కఠినంగా ఉప్పగా మారిపోతుంది, ఇదే నా శాపమని సముద్రుడికి శాపం ఇస్తుంది. ఈ కారణం వల్లే సముద్రంలో నీరు ఉప్పగా ఉంటాయని అంటారు. మరికొందరేమో సాగర మధురం కారణంగా సముద్రపు నీటికి ఆ రుచి వచ్చిందని అంటారు. ఓం నమః శివాయ.